నమస్కారం, BPC న్యూస్కి స్వాగతం. నేను మీ కిషోర్. సాధారణంగా పార్కులంటే లోపల ఆహ్లాదకరమైన వాతావరణం ఉండగా పిల్లలు పెద్దలు సరదాగా గడుపుతూ ఉంటారు. అదే ఒక పెద్ద చెరువు చుట్టూ అన్ని సదుపాయాలతో పార్కు ఉంటే అందరికీ మరింత సంతోషం, ఆహ్లాదాన్ని కూడా ఇస్తుంది. అదే భీమిలిలోని జమ్ము చెరువు పార్క్. అలాగే ఇక్కడ బోట్ షికార్ కూడా ఉంటే ఆ సరదానే వేరు. కానీ అది అందని ద్రాక్షగా ఉండిపోయింది. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం.
ఈ చెరువు చుట్టూ 20 సంవత్సరాల క్రితం పార్క్ ఏర్పాటు జరిగింది. అప్పట్లో కొన్ని సదుపాయాలు మాత్రమే ఉండేవి. కానీ ఇప్పుడు ఎన్నో సదుపాయాలు అందుబాటులోకి వచ్చాయి. మంచి నీడను ఇచ్చే చెట్లు, మొక్కలతో పరిసరాలు ఎంతో ఆహ్లాదకరంగా ఉంటాయి. చెరువు చుట్టూ వాకింగ్ ట్రాక్, పిల్లలు ఆడుకునే వినోద సాధనాలు, పెద్దలకు జిమ్ సాధనాలు అందుబాటులో ఉన్నాయి. ఇక పార్కు లోపల దాని చుట్టూ లైట్లు ఉండడంతో సాయంత్రం కూడా పిల్లలు పెద్దలు ఎక్కువసేపు ఉండి వెళ్తున్నారు. అయితే ఇంత చక్కని పార్కులో ఒక పెద్ద వెలితి ఉండిపోయింది. విశాలంగా ఉండే ఈ చెరువుకు ఒక ప్రత్యేకత ఉంది. ఇంతవరకు ఇందులో నీరు ఇంకిపోవడం జరగలేదు. వర్షాలు పడినా పడకపోయినా ఎప్పుడూ సమస్య రాలేదు. దీంతో అధికారులు ఇందులో బోటు షికారు ఏర్పాటు చేయాలని భావించారు. అందులో భాగంగా ఇక్కడ ఫ్యామిలీ బోట్, ఇద్దరు కూర్చుని స్వయంగా నడుపుకునే బోటు, వాటర్ స్కూటర్ మొదలైన వాటిని ఏర్పాటు చేయడానికి నిర్ణయించారు. అది జరిగి ఉంటే ఇది ఒక ప్రధాన ఆకర్షణగా ఉండేది. సందర్శకులు కూడా దీనికోసం ఎంతో ఆతృతతో ఎదురుచూశారు. కానీ అధికారులు ప్రకటించి 10 సంవత్సరాలు కావస్తున్నా కార్యరూపం దాల్చలేదు. తద్వారా ఇది అందని ద్రాక్షలా ఉండిపోయింది. త్వరలో అధికారులు 40 లక్షలతో మరిన్ని అభివృద్ధి పనులు చేపట్టనున్నారు. దీంతో పాటు తమ బోటు షికారు కలను కూడా నెరవేర్చాలని అందరూ కోరుతున్నారు. ఇప్పటికైనా ఈ కల నిజమవ్వాలని కోరుకుందాం.
జమ్మిచెరువు వాకర్స్ క్లబ్ తరపున మేమంతా కలిసి ఇక్కడ సమావేశం అయ్యాం. ఈ పార్కులో సమస్యల గురించి కూడా కొన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్దామని, కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్దాం అనుకుంటున్నాం. పార్క్ చక్కటి, ఇది జమ్మిచెరువు పార్క్కి చాలా ఎంతో పురాతనమైన చరిత్ర ఉంది. దీన్ని ఈ మధ్యకాలంలో ప్రభుత్వ కృషితోటి, మా గౌరవ శాసనసభ్యుల వారి కృషితోటి కొంచెం బాగు చేయడం జరిగింది. కానీ ఇంకా కూడా జంగిల్ క్లియరెన్స్ చేయడం, అలాగే ఇప్పుడు ఎక్కువ పెద్ద పెద్ద నత్తలు కూడా తయారైపోయి ఉన్నాయి. దీనికి ఉదయం సాయంత్రం కూడా చక్కగా బోల్డు మంది విజిటర్స్ వస్తున్నారు, వాకర్స్ వస్తున్నారు, అందరూ కూడా దీన్ని ఎంజాయ్ చేస్తున్నారు. కాకపోతే ఇక్కడ పరిసరాలు కొంచెం ఇబ్బందిగా ఉండడం వల్ల దుర్వాసన రావడం, అలాగే ఈ ఏరియా కూడా కొంచెం క్లియర్ చేసి తర్వాత ఇక్కడ బోట్ షికారు పెట్టుకుంటే రోజు వచ్చే వాళ్ళకి, తర్వాత సందర్శకులు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది, ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. వీళ్ళందరికీ కూడా మంచి ఉత్తేజకరించి ఎక్కువ మంది విజిటర్స్ రావడానికి, జమ్మిచెరువు పార్క్ అభివృద్ధి చెందడానికి ఎక్కువ అవకాశం ఉంటుందని తెలియజేస్తూ, దయచేసి ఈ విషయంలో ప్రభుత్వం వారు కానీ కమిషనర్ గారు కానీ కొంచెం ప్రత్యేక శ్రద్ధ వహించి బోట్ షికారు ఏర్పాటు చేయించడం, ఈ దుర్వాసన కల్పించే వ్యవహారాలు తిరిగించడం, జంగిల్ క్లీన్స్ చేయించవలసిందిగా కోరడం జరుగుతుంది. Thank you.
చెరువు వాకర్స్ అసోసియేషన్ తరపున మేము తెలియజేయడం ఏంటంటే, ఇది ఒక పురాతనమైన మంచి పర్యాటక స్థలం అండి. ఇది ఒకప్పుడు, ఇప్పటికీ కూడా. కాకపోతే చుట్టుపక్కల గ్రామాల నుంచి, అనేక ప్రదేశాల నుంచి ఇక్కడికి వచ్చి సింహాచలం ముందు వెళ్ళి దర్శించుకొని, ఇక్కడికి వచ్చిన తర్వాత లక్ష్మీ నరసింహస్వామి దర్శనం కూడా చేసుకొని, ఇక్కడ ఏమైనా మొక్కుబడులు చెల్లించుకొని, ఇక్కడే తలనీలాలు సమర్పించి స్నానాలు ఇవన్నీ చేయడం ఆనవాయితీ. అలాగే వాళ్ళకి సౌకర్యాలు అంటూ ఇక్కడ ప్రత్యేకంగా ఏం లేవండి. ఆ స్నానపు గదులు, వాళ్ళ డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి అటువంటివి కల్పించాలనేసి, నెక్స్ట్ ఈ దిగేటప్పుడు కూడా ఈ జారుడు అది ఉంటుంది కాబట్టి నాచ్ అది అక్కడ కూడా మెట్లు కూడా పెట్టి, ఆ చైన్ గొలుసులాగా పెట్టి బారికేడ్స్ లాగా పెట్టినట్టయితే ప్రమాదం అరికట్టవచ్చు. నెక్స్ట్ ఈ పిచ్చి మొక్కలు కూడా బాగా ఈ ఫెన్సింగ్ పోల్స్ ప్రహరీ మొత్తం అంతా కూడా బాగా పెరిగిపోయి ఉండడం వల్ల ఈ పాములు అవి కొద్దిగా వాటి మీద భయం కూడా పుడుతుంది. దానివల్ల ఏంటంటే అవి కూడా తొలగించి తక్షణ చర్యలు తీసుకోవాలనేసి మేము తెలియజేస్తున్నాం. ఇక్కడికి వాకర్స్తో ఎక్కువ మహిళలు కూడా అధిక సంఖ్యలో రావడం జరుగుతుందండి. ఎందుకంటే ఇది ఒక ఇండోర్, అది దీనివల్ల పార్క్ వల్ల చాలామంది వినియోగించుకుంటున్నారు. వినియోగించుకోవడం అయితే జరుగుతుంది, కానీ ఆ వినియోగం తగ్గ ఇక్కడ అసౌకర్యాలకు గురవుతున్నారు చాలామంది. ఎందుకంటే ఎప్పుడో వేసిన ఆ యొక్క పరికరాలు తుప్పు పట్టేసి ఆ ప్లేస్లో మళ్ళీ పిల్లలు వాళ్ళు చేయాలంటే దాన్ని ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి అవి తక్షణమే మార్పించి ఈ యొక్క వాటిని మళ్ళీ పునరుద్ధరించాలనేసి మేము ప్రత్యేకంగా కోరుకుంటున్నామండి. Thank you, thank you very much.